Hi friends, welcome to my channel Swapna from Bengaluru lifestyle vlogs. One more challenging video తోటి మీ ముందుకు వచ్చేసాను. ఇదే పానీపూరి challenge with my bestie. So ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదామా? So let's get into the video. Challenge అయితే ఈరోజు మన వీడియోలో చూడబోతున్నారు. అంతకంటే ముందు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తే ముందు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఆ తర్వాత బెల్ ఐకాన్ వస్తుంది, ట్యాప్ చేస్తే నేను పెట్టే ఫర్దర్ వీడియోస్ అన్నీ కూడా మీ వరకు వచ్చేస్తాయి. లేట్ చేయకుండా ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. So let's get into the video. Hi ఇప్పుడు హాయ్ స్టార్ట్ చేసేద్దామా video? So let's get started. కంఫర్ట్గా లేదు, but we are trying my best.
Hyderabad special అనమాట పానీపూరి, హైదరాబాద్ స్పెషల్.
నిజంగా మేము ఈగర్గా ఒక సిక్స్ మంత్స్ నుంచి అనుకుంటున్నాము, బట్ కావట్లేదన్నమాట. ఫైనల్లీ the day college డేస్లో వర్షం వచ్చినప్పుడల్లా తినేది మేము, తెలుసా ఫ్రెండ్స్.
వీడియోలు అంతా రారు ఫస్ట్ తినడం.
ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా ఎలాంటి ఛాలెంజెస్ అంటే ఫుడ్ వే ఇంకా ఎలాంటి ఛాలెంజెస్ చూడాలనుకుంటున్నారో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. చాలా టేస్టీగా ఉన్నాయి. మీకు కూడా పానీపూరి పానీపూరి లవర్స్ ఎవరైతే ఉన్నారో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. వర్షాకాలంలో తింటుంటే ఉంటుంది ఆ కిక్కే వేరప్ప.
ఇప్పుడు కూడా ఇక్కడ వర్షం వచ్చేటట్టే ఉంది వెదర్, అందుకని చెప్పేసి ఛాలెంజ్ చేద్దామని ఒక వన్ మంత్ నుంచి అనుకుంటున్నాం ఇక్కడికి వచ్చినప్పటి నుంచి, బట్ ఇప్పుడే వీలైంది.
నేనైతే సిక్స్ మంత్స్ నుంచి అనుకుంటున్నాను. మన ఛాలెంజింగ్ వీడియోస్ నీకు ఎలా అనిపిస్తున్నాయి? నాకైతే చాలా బాగా నచ్చాయి. ఇంకా డిఫరెంట్గా చేయాలి. నీకు ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది. ఈ వీడియోలో ఏమో కానీ తినడం ఎక్కువైతుంది, టేస్టీ టేస్టీ ఫుడ్ తినడం ఎక్కువైతుంది
ఎస్,
వీడియోస్ కోసం.
వామ్మో.
ఫినిష్ ఫ్రెండ్స్ ఇద్దరు.
ఫైనల్లీ మా ఛాలెంజింగ్ వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇద్దరిది అయితే సమానంగా కంప్లీట్గా తినేసాము. అంటే ఇట్లా నాకు ఇద్దరిది కరెక్ట్ టైంకి అయిపోయింది. సో I hope మీ అందరికీ కూడా ఈ గప్చుప్ ఈ పానీపూరి ఛాలెంజ్ అయితే నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే కనుక ఒక లైక్ చేసేసేయండి. మన వీడియో ఇంకొంచెం ముందుకు పోతుంది. అండ్ అలాగే మీ సపోర్ట్, మీ లైక్ చేయడం వలన మాకు కొంచెం బూస్టప్గా ఉంటుందన్నమాట. అండ్ అలాగే ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే లైక్ చేయండి. షేర్ చేయడం వలన మన వీడియోకి ఇంకొంచెం వ్యూస్ అనేది పెరుగుతారనమాట. సో మీ యొక్క సపోర్ట్ తోటి మన ఛానల్ ఇంకొంచెం గ్రోత్ అవుతుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. మంచి మంచి ఛాలెంజింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హోప్ మీ అందరికీ నచ్చితే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Take care, bye, have a nice day, keep watching my channel. If you like this video, please don't forget to like, share, comment and subscribe to Swapna from Bengalore lifestyle vlog. So my sister తోటైతే ఇది third challenge or fourth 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 challenge అనమాట.
Fourth fourth.
సో మీకు నచ్చింది అనుకుంటున్నాను. బాయ్.